దాదాపు నాలుగు వందల కిలోమీటర్ల నుంచి దూరం నుంచి వస్తాం జరిగింది. వేదిక మీద ఉన్న పెద్దలు, తెలుగుదేశం పార్టీ ఆంధ్ర రాష్ట్ర అధ్యక్షులు వారు కళా వెంకట్రావు గారికి, అదేవిధంగా రాజోల్ నియోజకవర్గ శాసనసభ్యులు, శాసనసభలో నా మా బెంచ్ మేట్, శాసనసభలో నా బెంచ్ మేట్ సూర్యారావు గారికి, అదేవిధంగా రాజోల్ నియోజకవర్గం నుంచి వచ్చిన పెద్దలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. కొన్ని విషయాలు మన జీవితంలో మర్చిపోలేము. నేను మొదటిసారి శాసనసభలో అడుగుపెట్టింది నేను మర్చిపోలేను. కానీ గొల్లపల్లి సూర్యారావు గారు నా పక్కన కూర్చుంటే మటుకు నేను మర్చిపోలేను. దొరికిందేరా ఛాన్స్ అని నన్ను వదలరైనా. ఎన్నో విషయాలు చర్చించాం, ఏం చేస్తే బాగుంటుంది రాష్ట్రానికని చాలాసార్లు చర్చిస్తాం కూడా జరిగింది. అంతేకాకుండా ఆయన పాప నేను ఇబ్బంది పెట్టాను శాసనసభలో. ఎందుకంటే ఎవరో ఒకరు ఎమ్మెల్యే గారు వచ్చారు, ఆయన లేపేవారు, ఒక రెండు నిమిషాలు లోకేష్ గారితో మాట్లాడాలని. ఇంకా ప్రతిరోజు కూడా గంట ఎవరో ఒకరు వస్తున్నారని ఆయన నేను ఇబ్బంది కూడా ఇబ్బంది పెడతాం కూడా జరిగింది. నాకు నేను క్షమించాలి. కానీ ఈరోజు నిజంగానే ఒక మంచి కార్యక్రమం. శ్రీనివాస్ గురించి నేను చాలా విన్నా. ఒక మంచి అద్భుతమైన ఆంటర్ప్రినర్గా ఒక కంపెనీ ప్రారంభించి రాజకీయాల నుంచి ఏం ఆశించకుండా అహర్నిశలు ప్రజలకి సేవ చేసే వ్యక్తి శ్రీనివాస్ గారు. వాస్తవంగా శ్రీనివాస్ గారికి నాకు పెద్ద పరిచయాలు లేవు. నేను ఎత్తుక్కుంటా వెళ్ళాను ఆయన కోసం. వెళ్ళి కలిసినప్పుడు దాదాపు ఒక గంట మాట్లాడినట్టున్నాం, గంట సేపు మాట్లాడాం, గంట గంటన్నర గుర్తుకట్లేదు టైం, అంత స్పీడ్గా అయిపోయింది. మాట్లాడి ఆయన అడిగా, ఎందుకు మీరు సేవ చేస్తున్నారని అడిగా. ఎందుకు మీరు సేవ చేస్తున్నారని అడిగితే ఆయన ఒకటే చెప్పారు, ప్రజలకి నేను నిలబడాలా, అండగా నిలబడాలా, రాజకీయాలు అతీతంగా నేను ప్రజలకి సేవ చేస్తానని చెప్తాను జరిగింది. కానీ ఆ గంటలో నేను ఏదో చేస్తానని అనుకుంటున్నాను, ఎందుకంటే తెలుగుదేశం పార్టీలో ఇప్పుడు ఈరోజు చేరారు. ఆయన ఎంతసేపు అడిగినా నేను పార్టీలు అతీతంగా సేవ చేస్తానంటాడు. కానీ అట్లా కాదన్నా, పార్టీలోకి రాండి, ఎమ్మెల్యే గారు కూడా మీ గురించి చాలాసార్లు చెప్పారు, మీరు పార్టీలో చేరితే మీరు చేసే మంచి పనులకి మేము కూడా ప్రోత్సహిస్తాం, కలిసికట్టుగా ఇంకెక్కువ పనులు చేసినా కూడా అవకాశం ఉంటుందని కూడా చెప్తున్నాను. ఒకసారి మనందరూ ఆలోచించాలి, బడుగు బలహీన వర్గాల ఆవేదన నుంచి పుట్టింది తెలుగుదేశం పార్టీ. ఇక్కడ చాలా మంది యువకులు ఉన్నారు నాలాగనే. నేను కూడా విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పుట్టినోడిని. అంటే ప్రపంచంలోనే అందరూ అంటారు, నేను చూడలే. తొమ్మిది నెలలు ఆయన ఒక ప్రచారథం ఎక్కి ప్రచారం చేశారంటారు, నేను చూడలేదు. కానీ ఆయన వల్ల, అన్నగారి వల్ల బడుగు బలహీన వర్గాలకి రాజ్యాధికారం ఇస్తాం జరిగింది. వేదిక మీద మీరు పెద్దలు చూశారు. అంతేకాదు, మీరు శాసనసభలో కానివ్వండి, శాసన మండలి సభ్యుల సభలో కానివ్వండి, నామినేటెడ్ పదవులు కానివ్వండి, ఆయన ఎప్పుడు మా ఒకటే చెప్తారు, బడుగు బలహీన వర్గాలకి మన రాజ్యాధికారం ఇవ్వాలా, ఎత్తుకెత్తుకు ఇవ్వాలా అని పదే పదే చెప్తాం జరుగుతుంది. మీరు నన్ను చూశారు, ఎమ్మెల్సీలో కూడా ఏడు ఎమ్మెల్సీలు ఉంటే బీసీ సోదరులకి ఏకంగా నాలుగు ఇస్తాం జరిగింది. అది కూడా అది కూడా రజక సోదరులకి ఎప్పుడు ఇవ్వని విధంగా chandrababu naidu గారు ఈరోజు ఎత్తుకెత్తికి ఇస్తాం జరుగుతుంది. ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నానంటే, అన్ని కులాలు అభివృద్ధి చెందినప్పుడు, అన్ని కులాలకి రాజ్యాధికారం వచ్చినప్పుడే మన రాష్ట్రంలో న్యాయం జరిగినట్టు భావిస్తారు chandrababu naidu గారు. ఈరోజు ఒక్కసారి ఆలోచించాలి మనందరం. రెండు వేల పద్నాలుగులో ఆనాటి పాలకులు కట్టుబట్టలతో మనం మెడబట్టి బయటికి ఎంటేశారు. పదహారు వేల కోట్ల లోటు బడ్జెట్ ఆంధ్ర రాష్ట్రాన్ని ఏర్పాటు చేశారు. కనీసం ఆంధ్ర రాష్ట్ర రాజధాని ఎక్కడ ఉండాలో చెప్పలేదు ఆ రోజు, అనాథగా వదిలేశారు. కానీ ఆ రోజు మీరందరూ గమనించి ఒక సమర్థవంతమైన నాయకత్వం ఒక ఆంధ్ర రాష్ట్రానికి ఉండాలని మళ్ళీ ముఖ్యమంత్రిగా chandrababu naidu గారిని గెలిపిస్తాం జరిగింది. ఈరోజు మిమ్మల్ని కొన్ని ప్రశ్నలు అడగాల. రెండు వేల పద్నాలుగు వందల పెన్షన్ ఎంత అండి? అందరూ మర్చిపోయినారా? రెండు వేలు జమ్మని వస్తుంది, రెండు వందలు మర్చిపోయినారు. రెండు వందలు ఇప్పుడు ఎంత వస్తుంది నెలల? రెండు వేలు. దానికి కారణం ఎవరు? chandrababu naidu గారు. రెండు వేల పద్నాలుగు వందల ఎండాకాలం వస్తే మనందరం కంగారు పడేవాళ్ళం, అవునా కదా? ఎందుకని? కరెంట్. ఇప్పుడు జమ్మని ఇరవై నాలుగు గంటల కరెంట్ వస్తుందా? ఆ ఫ్యాన్ని కూడా chandrababu naidu గారు ఇచ్చిన కరెంటే తిప్పుతుంది కదా, అవునా కదా? ఇంట్లో రాత్రులు ఇంట్లో రాత్రుల్లో హాయిగా టీవీ చూసుకుంటున్నారు అందరూ. దానికి దానికి కారణం ఎవరు? chandrababu naidu గారు. ఇంకో పక్కన డ్వాక్రా సంఘాలున్న ప్రతి మహిళకి పసుపు కుంకుమ కింద మొదటి విడత కింద పదివేల రూపాయలు, రెండో విడత కింద కూడా పదివేల రూపాయలు ఇచ్చింది ఎవరు? రెడీ చెప్పండి, chandrababu naidu గారు కదా. మళ్ళీ నిరుద్యోగ యువతి యువకులు ఎవరున్నా కూడా వాళ్ళకి యువనేస్తం కార్యక్రమం కింద నిరుద్యోగ భృతి నెల నెలకి రెండు వేల రూపాయలు ఇచ్చేది ఎవరు? chandrababu naidu గారు. ఇంకా సిమెంట్ రోడ్లు వేసింది ఎవరు? chandrababu naidu గారు. బాబు నేనే ఇలా ఆయన స్పీడ్గా పరిగెత్తమన్నారు, నేను పరిగెత్త ప్రయత్నిస్తున్నా, ఆయన స్పీడ్ ఇంకా నేను అందుకోలేకపోతున్నా. అలా ఊర్లో సీసీ రోడ్లు పడినా పడినా పడలేదా? మరుగుదొడ్లు కట్టుకున్నావా? ఇల్లు కడుతున్నావా? ఇవన్నీ కారణం ఎవరు? chandrababu naidu. చిన్న రాష్ట్రం, వాస్తవంగా చూస్తే రెండు వందల తొంభై నాలుగు నియోజకవర్గాలు ఉన్న రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రి, దాదాపు పది సంవత్సరాలుగా ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల రాష్ట్రం, చిన్న రాష్ట్రానికి ముఖ్యమంత్రి గారు. కానీ ఆయన స్పీడ్ తగ్గింది ఎక్కడ? ముఖ్యమంత్రి గారు వయసు ఎంతో తెలుసండి మీకు? చాలా స్పీడ్ చెప్పేస్తున్నాను, అరవై ఎనిమిది, ఈ ఆగస్టుకి అరవై తొమ్మిది. కానీ ఆయన పైన వయోభారం ఎక్కడ కనపడుతుందండి? కనపడుతుందా? లేదు. మొన్న ఎట్లా రాత్రి ఈ మూడు వారాల నుంచి పార్టీ కార్యక్రమాలు ఎక్కువ పాల్గొన్నా. మొన్న రాత్రి ఇక్కడనే ప్రజావేదికలో కూర్చుని పన్నెండున్నర అయింది రాత్రి, అంతా పని అయిపోయింది. అమ్మాయిని ఇంటి ఇంటికి వెళ్ళాను. పైకి బెడ్రూమ్కి వెళ్ళినా అనిపించింది ఇంకా కష్టపడాలి అనుకున్నాను. రాత్రి పన్నెండున్నర అయింది, ఇంకా కష్టపడాలనిపించింది. ఎందుకంటే ఇంకా chandrababu naidu గారు ఇంటికి రాలేదు, ఇంకా రాలేదు నేను ఇంటికి. రాత్రి పన్నెండున్నర నేను వెళ్తేనే ఇంకా ముఖ్యమంత్రి గారు ఇంటికి రాలే. ఆయన పొద్దున్న రెండింటికి వచ్చారు. రెండింటికి. ఎవరి కోసం కష్టపడుతున్నారు? మన కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం. ఇప్పుడు చూడండి, అమరావతి ఎక్కడుంటుందో తెలియదు, రాజధాని ఆనాడు ఎవరు చెప్పలా మీ రాజధాని ఇదే అని. ఇక్కడ ముప్పై ఐదు వేల ఎకరాలు రైతులను ఒప్పించి ల్యాండ్ పూలింగ్కి తీసుకున్న వ్యక్తి chandrababu naidu గారు. వేగంగా పనులు జరుగుతున్నాయి అమరావతిలో ఈరోజు చూస్తే. ఇంత కష్టపడుతుంటే కానీ ఆంధ్ర రాష్ట్ర ప్రతిపక్ష నాయకుడు ఒకరు ఉన్నారే, ఎవరు? ఆయన ఇంకో పేరు పెట్టాం కదా, ఎవరు? దొంగబ్బాయి. మర్చిపోయాం అందరం. లక్ష కోట్లు దో దోసిన దొంగబ్బాయి ఉన్నారే, ఆయన ఏమంటారు chandrababu naidu గారిని? చొక్క పట్టుకుని కొట్టాలా, తుపాకీ తీసుకుని కాల్చాలా, మన వీధిలో వస్తే నిలదీయాలంటారు. నేను ఈరోజు సభాముఖంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఒక ప్రశ్న అడుగుతున్నాను. అయ్యా, మీరు ఇన్ని కిలోమీటర్లు నడిచారే, ఎందుకు ఒక్కసారి కూడా మోడీ గారు వ్యతిరేకంగా మాట్లాడలేదని ఈ సభాముఖంగా నేను అడుగుతున్నా.
మనందరూ తెలుసు, ప్రత్యేక హోదా ఇవ్వాల్సింది ఎవరు? నరేంద్ర మోడీ గారు. ప్రత్యేక హోదా ఇవ్వంది ఎవరు? నరేంద్ర మోడీ గారు. కానీ ఎందుకు ఆయన వ్యతిరేకంగా ఒక్క మాట మాట్లాడలేదని అడుగుతున్నా. అంతే, అది కాక మన ముఖ్యమంత్రి గారు అన్ని మాటలు అంటారు. కానీ వాస్తవంగా ఈరోజు చూస్తే అండి, వైకాపా ఒక అద్భుతమైన డ్రామా కంపెనీ అయిపోయింది. మన ఊర్లో డ్రామా కంపెనీ వస్తుంది, అలా డ్రామా కంపెనీ. ఎందుకో కూడా నేను చెప్తా, నాలుగు ఉదాహరణలు ఇస్తా. మొదటి డ్రామా రాజీనామా డ్రామా. వాళ్ళకి తెలుసు, ఎంపీలకు తెలుసు, కరెక్ట్గా ఇంకా సంవత్సరం ఉంది ఎన్నికలు కనుక రాజీనామా చేస్తే ఎన్నికలు రావాలి. అందుకే కేంద్రంలో బీజేపీ ప్రభుత్వంతో రాజీపడి ఆంధ్రప్రదేశ్ నామం పెట్టిందని ప్రయత్నించారు. ఏమైంది ఆ డ్రామా? ఫ్లాప్ అయింది. తర్వాత రెండో డ్రామా వచ్చింది. ఏం డ్రామా? గట్టిగా చెప్పండి. కోడికత్తి డ్రామా. అవునా? కోడికత్తి డ్రామా. పాపం కోడి అనుకుంటుంది, కత్తి నాకు కట్టాలి కదా, నా గురించి మాట్లాడాలి, జగన్మోహన్ రెడ్డి గారు వస్తే కోడి కత్తి గురించి ఎందుకు మాట్లాడుతున్నారని కోడలు అనుకుంటారు. అది కూడా ఒకసారి చూస్తే స్క్రిప్ట్ ఏమో ఢిల్లీలో రాశారండి, ఢిల్లీలో స్క్రిప్ట్ జరిగింది. గుచ్చింది ఎక్కడ? విశాఖపట్నంలో. గుచ్చింది ఎవరు? వైకాపా కార్యకర్త. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎవరిపైన ఆరోపణ చేస్తారు? chandrababu naidu గారు. జగన్మోహన్ రెడ్డి గారు భద్రతకి మటుకు మన ఆంధ్ర పోలీసు కావాలి, అంటే పైలట్, ఎస్కాట్, హంగామా అంతా ఆంధ్ర పోలీసులు ఉండాలి. కానీ మనం దర్యాప్తు చేస్తే, అంటే ఆంధ్ర పోలీసు దర్యాప్తు చేస్తే మటుకు వద్దంటారు. కేంద్ర ప్రభుత్వం ఎన్ఐఏని పంపించింది. ఉగ్రవాదులు దాడులు చేస్తే ఎన్ఐఏ ఇన్వెస్టిగేట్ చేస్తారు. ఆ ఎన్ఐఏ వచ్చింది, వచ్చి ఇక్కడ కోడి కత్తి ఇన్వెస్టిగేట్ చేయాలని వాళ్ళు తలూపుకున్నారు. అరే మేము ఉగ్రవాదులు బాంబు కేసులన్నీ మేము చూస్తాము, ఇదేంటి కోడి కత్తి కేసు చూడమంటున్నాడు ఏంటని. వాళ్ళు ఏం తేల్చి చెప్పారు? శ్రీనివాస్ అనే వ్యక్తే గుచ్చాడు, సానుభూతి వస్తుందని గుచ్చా గుచ్చాడని చెప్తాం కూడా జరిగింది. ఓకే, పర్వాలేదు, అయిపోయింది. ఇప్పుడు మూడో డ్రామా వచ్చిందండి, అది ఆవు అంబులెన్స్ డ్రామా. ఏం డ్రామా? ఆవు అంబులెన్స్ అండి. విజయనగరం జిల్లాలో ఆయన ప్రసంగిస్తూ, దొంగపై ప్రసంగిస్తూ ఒక మాట అన్నాడు, ఒకటి సున్నా ఎనిమిది కొడితే అంబులెన్స్ రావట్లేదని. అప్పుడే కుయ్యి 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 అని అంబులెన్స్ వచ్చింది. ఈయన కాలేదు, ఖాళీ డ్రైవర్ని అడిగాడు, chandrababu naidu నేను పంపించాడు కదా, తెలుగుదేశం పార్టీ డ్రైవర్ కదా నువ్వు అన్నాడు. పాప ఆయన ఆయన అనుకున్నాడు ఈ గోలెందుకు రా అని వెళ్ళిపోయాడు. తర్వాత రికార్డులు చూస్తే వైకాపా కార్యకర్త ఆ సభకు వస్తూ యాక్సిడెంట్ అయింది, పాపం గాయపడిన వ్యక్తిని హాస్పిటల్ తీసుకెళ్తుంది అంబులెన్స్. ఓకే, పోన్లే అనుకున్నాం. కరెక్ట్గా మూడు రోజుల తర్వాత ఒక సభలో ఆవు వచ్చిందండి. ఆవు, ఆ ఆవు అటు నడుచుకుంటూ వెళ్తుంటే ఈయన అడిగాడు, chandrababu naidu పంపించిన ఆవు ఇది, తెలుగుదేశం పార్టీ ఆవు అంటాడు ఆయన.
ఆ ఆవు అనుకుంది, ఇదేం గోలరా బాబు అనుకుని పాప ఆవటని. అంటే ఈరోజు అంబులెన్స్ చూస్తే chandrababu naidu గారు గుర్తొస్తారు, ఆవును చూస్తే chandrababu naidu గారు గుర్తొస్తారు, ఆంధ్ర ప్రజల్ని కూడా చూస్తే ఆయన గుర్తొచ్చేది ఏకో ఒక chandrababu naidu గారు. తర్వాత నాలుగో డ్రామా వేశారండి. పక్కన ఉన్నారే కేసీఆర్ గారు, ఆయనతో కలిసి ఒక అద్భుతమైన డ్రామా. అదేం drama? Federal front. Federal ఫ్రంట్లో ఎన్ని పార్టీలు ఉన్నాయి? ఎన్ని పార్టీలు ఉన్నాయి? రెండు పార్టీలు. రెండు పార్టీలు ఫ్రంట్ పెట్టి, అది కూడా కేసీఆర్ గారు పదే పదే మన అవమానపరిచారు, ఆంధ్రులను అవమానపరిచారు. కించపరిచే విధంగా మాట్లాడిన వ్యక్తితో ఈయన పొత్తు పెట్టుకుని మోడీ గారిని మళ్ళీ ప్రధానమంత్రి చేయాలన్న ప్రయత్నం ఈరోజు ఫెడరల్ ఫ్రంట్ చేస్తుంది. అంతేకాదు, కేటీఆర్ అంటే కేసీఆర్ గారి కొడుకు కేటీఆర్ గారు వస్తే ఈయన ఆహ్వానం పలుకుతారు, కౌగులించుకుంటారు. అంటే ఆంధ్ర ప్రజల్ని అవమానించిన వ్యక్తులతో మీరు ఈరోజు ఎట్లా పొత్తు పెట్టుకుంటున్నారని సభాముఖంగా జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతున్నారు. అంతేకాదు, నిన్నగాక మొన్న ఇక్కడ ఏదో చిన్న క్యాంప్ ఆఫీస్ కట్టి, చిన్నది కాదులేండి, జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద మహలాలు కడతారు కదా, మన రెండు వందల యాభై కోట్ల, వామ్మో ఆయనకే ఉందప్ప లక్ష కోట్లు వడ్డీతో కట్టుంటారు. కానీ ఇప్పుడు ఆయన కట్టారు ఇక్కడ ఒక క్యాంప్ ఆఫీసు. కట్టిన తర్వాత ఎక్కడుంటామండి మనం? ఇంట్లోనే ఉంటాం కదా. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడున్నారు ఎవరు తెలీదా? నిన్న రాత్రే జంప్ హైదరాబాద్కి. అంటే హైదరాబాద్లో ఉంటే హాయిగా ఉంటుంది, ఇక్కడ ఉంటే ఆంధ్ర రాష్ట్రం ప్రజలకు మనం సమాధానం చెప్పాలి, ఎందుకు లేని అక్కడ వెళ్తారు. దౌర్భాగ్య స్థితి ఏంటంటే వైకాపా నాయకులను అడుగుతున్నా, అయ్యా మీరు కూడా ఆలోచించండి, హైదరాబాద్కి మీరు ఎట్లా వెళ్తున్నారు, అక్కడ ఎట్లా మీరు పార్టీ కార్యక్రమాలు పెట్టుకున్నారు? మీ సభాముఖంగా అడుగుతున్నా. జగన్మోహన్ రెడ్డి గారు తెలుసు, రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు వస్తాయి, చిత్తు చిత్తుగా ఓడిపోతాను, మళ్ళీ నేను హైదరాబాద్లో ఉండాలని జగన్మోహన్ రెడ్డి గారు కూడా తెలుసు. అందుకే అందుకే ఆయన ఇక్కడ కూడా మారే పరిస్థితి లేదు. ఇంకో పక్కన జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలబడేది ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. నరేంద్ర మోడీ గారు నిన్న ఆంధ్ర రాష్ట్రానికి రైల్వే జోన్ ఇస్తున్నాము అని ప్రకటించారు. నేను కూడా చాలా సంతోషపడ్డా, బా రైల్వే జోన్ ఇచ్చారేమో, ఇంత పోరాడం ఇచ్చారు చివరిగా. కానీ ఇక్కడ కింద మనం ఒక అడ్వర్టైజ్మెంట్ చూస్తే కింద చిన్నగా రాస్తారే, అట్లా రాశారు, ఇది ఉండదు, కేకే లైన్ ఉండదు, ఇవన్నీ తీసేస్తామని. ఇంకా రైల్వే జోన్ ఇచ్చింది ఏం లేదు చెప్ప. నాకు బాధ వేసింది. కానీ వైకాపా నాయకులు సంబరాలు చేసుకుంటున్నారు, మోడీ గారు ఇచ్చారు రైల్వే జోన్, అద్భుతమైన రైల్వే జోన్ అని వాళ్ళ పార్టీకి చెందిన విశాఖపట్నం నాయకులు సంబరాలు చేస్తున్నారంటే దానికి ఉదాహరణ ఇదొకటి. అంటే కలిసి జగన్ మోడీ గారి జోడీ ఎంత అద్భుతంగా ఉందో మనందరం ఆలోచించాల్సిన అవసరం ఉందని ఈ సభాముఖంగా మీ అందరికీ నేను చెప్తున్నాను. చివరిగా మిమ్మల్ని అందరినీ కోరేది ఒకటే, ఎవరైతే మన కోసం కష్టపడుతున్నారో, ఎవరైతే అరవై ఎనిమిది సంవత్సరాల వయసులో ఇరవై నాలుగు సంవత్సరాల యువకుడిలాగా చకచకా పరిగెత్తుతున్నారో, ఎవరైతే మన గడ్డపై నుండి మన్ని పరిపాలిస్తున్నారో అలాంటి వ్యక్తిని గెలిపిస్తామా, లేదంటే కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ గారితో, అటు తెలంగాణలో ఉన్న కేసీఆర్తో లాలుచి పడే వ్యక్తితో మనం గెలిపిస్తామని సభాముఖంగా మీరు అందరూ ఆలోచించాలని కోరుకుంటూ ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. శ్రీనివాస్ గారు ఈరోజు జేఆర్ పార్టీలో చాలా క్వైట్గా ఉన్నారు ఇక్కడ. ఎందుకంటే మేము దాదాపు గంట సేపు మాట్లాడినప్పుడు మటుకు ఏమో స్పీడ్లో ఉన్నారు. మేము మీకు అండగా నిలబడతాను. మీలాంటి యువకులు తెలుగుదేశం పార్టీలోకి రావాల్సిన అవసరం చాలా ఉంది. నేను ఆనాడు కూడా చెప్పా, తెలుగుదేశం పార్టీ ఒక అద్భుతమైన యూనివర్సిటీ. వేదిక పైన ఉన్న పెద్దలాగా సూపర్ సీనియర్ కళా వెంకటరావు గారు ఉన్నారు, సూర్యరావు గారు ఉన్నారు, నాలాంటి జూనియర్లు ఉన్నారు, ఈరోజు ఫ్రెషర్లు కూడా ఉన్నారు. అది తెలుగుదేశం పార్టీ గొప్పతనం. మేమందరం కలిసికట్టుగా ముందరికెళ్తాం. నేను శ్రీనివాస్ గారిని కోరేది ఒకటే, ఇంకా అరవై రోజులు ఉంది, ఇంకా స్పీడ్గా పరిగెత్తాలి, కలిసికట్టుగా మళ్ళీ ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా chandrababu naidu గారిని గెలిపించాలని ఈ సభాముఖంగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన రాజోల్ ప్రజలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, chandrababu naidu గారి నాయకత్వం, chandrababu naidu గారి నాయకత్వం, జై హింద్.